కూడా నమస్కారాలు. ఎందుకంటే గత కొన్ని రోజులుగా ఇక్కడ ఉన్న మాజీ శాసనసభ్యుల వర్యులు, ఇప్పుడు అప్పుడు మా పార్టీలో ఉన్నవారు, ఇప్పుడు తెలుగుదేశం తరఫున పోటీకి దిగబోతున్న వసంత కృష్ణప్రసాద్ గారు కొన్ని మాటలు చెప్తూ ఉన్నారు. కొంతమందితో కొన్ని మీడియాల్లో కూడా నేను చూడటం కూడా జరిగింది నిన్న మొన్న. ఒక పేదవాడిని అనే వ్యక్తిని నన్ను ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నన్ను ఇక్కడ ప్రకటిస్తే దాన్ని జీర్ణించుకోలేక చెప్తున్నాడు, వాటాన్ని మరి అంగీకరిస్తున్నాడు నాకే తెలియదు. కానీ ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో కొన్ని కొన్ని చెప్తూ ఉన్నాడు. నా కోసం ఏదో ఒక బీసీ వ్యక్తిని, నేను ఒక సామాన్యుడిని, ఒక రైతు కుటుంబంలో పుట్టిన నా కోసం ఒక అగ్రకుల కులాలన్నీ కూడా వచ్చి ఒక బీసీ వాడిని భుజాన్ని వేసుకొని తిరుగుతుంటే తట్టుకోలేకపోతున్నాడు ఏమో తెలియదు. కానీ వాళ్ళందరి మీద రాళ్ళు వేస్తున్నాడు, మాటలు చెప్తున్నాడు, ఏదో చెప్తున్నాడు. కోట్ల ఆస్తి కోట్లు పెట్టి డబ్బులు కొంటున్నారంట, సర్పంచ్లు కొంటున్నారంట, ఎంపీటీసీలు కొంటున్నారంట, జెడ్పీటీసీలు కొంటున్నారంట. నాకు అసలు తెలియని విషయం ఏంటంటే, ఈయన గంటకు ఒక మాట మాట్లాడతాడు, రోజుకు ఒక మాట మాట్లాడతాడు, వారానికి ఒక మాట మాట్లాడతాడు అనే విషయం అయితే తెలుసు. కానీ ఎంత దుర్మార్గంగా మాట్లాడతాడు అనేది ఇప్పుడే చూస్తున్నా. ఆయన దగ్గర ఉన్న సర్పంచ్లు ఎవరు ఉన్నారు వాళ్ళ పార్టీలో, వాళ్ళ పార్టీలో ఎంపీటీసీలు ఎవరు ఉన్నారు, వాళ్ళ పార్టీలో జెడ్పీటీసీలు ఎవరు ఉన్నారు? ఉన్న జెడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ ఎంపీపీలు కానీ ఉన్నది మా పార్టీలో ఉన్నారు, ఉన్న సర్పంచ్లు మా పార్టీలో ఉన్నారు. డబ్బు ఆయన దగ్గర ఉంది. ప్రతి ఒక్కళ్ళకి కూడా రోజు నిరంతరం కూడా నిద్రపోని ఇట్లా ఒక్కొక్క ఎంపీపీని కానీ జెడ్పీటీసీలను కానీ, లేకపోతే గ్రామ సర్పంచులను కానీ, లేకపోతే గ్రామ నాయకులను కానీ ఈ రోజు కూడా నేను రాత్రి కూడా ఫోన్ చేసి చెప్తా ఉన్నాడు, నా పుట్టినరోజు తొమ్మిదో తారీఖు మీరు రావాలి జాయిన్ అవ్వాలా, పుట్టినరోజు తొమ్మిదో తారీఖు జాయిన్ అవ్వాలా. నీ పుట్టినరోజు లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నీ తెలుగుదేశంలో నీకు చంద్రబాబు నాయుడు అమ్ముడు పోయి కోట్లకి టికెట్ వచ్చాము. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఒకళ్ళు ఇద్దరు నీకేదో తాయిలాలు మోసేవాళ్ళు ఒత్తిడి ఎంత వచ్చారో కానీ ఆ రోజున ఏ కార్యకర్త పేద కార్యకర్త అయినా ఉన్నోళ్ళైనా డబ్బు వాళ్ళు నీతి నిజాయితీగా పార్టీకి కమిటెడ్గా ఉన్నోళ్ళు. నువ్వు చెప్తా ఉన్నావు, మేము కనుక తెలుగుదేశం కార్యకర్తను కానీ తెలుగుదేశం నాయకుడిని కానీ నేను కానీ లేకపోతే నాకు వచ్చిన అబ్జర్వర్లు కానీ ఒక్కళ్ళన్నా సరే మా పార్టీలోకి వస్తారా మీరని ఒక్క వ్యక్తిని కనుక నువ్వు రూపిస్తే నేను రాజకీయాలను తప్పుకుంటా. లేదు నువ్వు ఫోన్ చేసావు, ఈ వ్యక్తి ఫోన్ చేసావు, నేను రికార్డుతో సహా చూపిస్తా. ఇదే మీడియా మిత్రులు అందరూ ముంగలే పెడదాం, మన ఇద్దరమే ఉన్నాం. నువ్వు ఇదిగో పలానా వాళ్ళు పలానా వాళ్ళు ఫోన్ చేసావు, రికార్డుతో సహా నేను పెడతా, నువ్వు రాజకీయంలో తప్పుకుంటావా? ఆ దమ్ము ధైర్యం నీకుందా?
అన్నీ కూడా చేతకాని మాటలు మాట్లాడుకుంటా, పనికిరాని మాటలు మాట్లాడుకుంటా ఇవాళ ఏదో చెప్తా ఉన్నాడు. నేను పేదవాడిని, నా దగ్గర డబ్బులు లేవు. నేను చెప్తున్నా, అయ్యా బాబు, నేను గెలిస్తే మీరు గెలిచినట్టే, మీకు ఏ పని కావాలన్నా, నాకే తోలుగేటు కట్టే పని లేదు, నాకు ఎక్కడికైనా వెళ్ళే పని లేదు, నాకే పిఏ కూడా ఉండడు, నేనే వస్తానని అందరు కూడా చెప్పుకుంటున్నా, బతిలాడుకుంటున్నా. నా కార్యకర్తలను, నా నాయకుల్ని, నా నియోజకవర్గంలో ఓటర్లను అందరినీ కూడా నేను బతిలాడుకుంటున్నా. నా దగ్గర ఉన్నది అదే కదా. నేను ఈ గడ్డ మీదే పుట్టా, ఈ గడ్డ మీదే పెరిగా, ఇక్కడే మళ్ళీ ఇదే పార్టీలో ఉన్నా. నేను అది కూడా చెప్తున్నా, రెండు వేలలో ఉన్నాం, ఇరవై నాలుగులో ఇదే పార్టీలో ఉన్నాం. నువ్వు ఏ పార్టీలో ఉన్నావు? పద్నాలుగులో ఏ పార్టీలో ఉన్నావు, పంతొమ్మిదిలో ఏ పార్టీలో ఉన్నావు, ఇరవై నాలుగులో ఏ పార్టీలో ఉన్నావు, రేపే పార్టీలో ఉండిపోతావు. నీకు నిలకడం ఉందా? ఏమన్నా చెప్పడానికి అవకాశం ఉందా నీకు? నీకు పార్టీలతో సంబంధాలా, వ్యక్తులతో సంబంధాలా, ప్రజలతో సంబంధాలా? నీకు కావాల్సింది డబ్బు, వ్యాపారం. అది రాజకీయాన్ని కూడా ఎంచుకున్నావు. రాజకీయం అయితే నీకైతే కరెక్ట్ కాదు నాకు తెలిసి. అయితే ఇంకో రకంగా వ్యాపారం చేసుకోవచ్చు, ఇంకో రకం చేసుకోవచ్చు. కానీ ఎట్లాంటి మొన్న ఏదో చెప్తూ ఉన్నాడు, అక్కడ వైఎస్ఆర్ కాలనీ వెళ్ళి నేను ఇక్కడ ఎమ్మెల్యే నేను కాదు, బొమ్మసాని సుబ్బారావు గారు ఇక్కడ ఎమ్మెల్యే ఏదైనా ఉంటే ఆయన ఒక్క నియోజకవర్గానికి ఒక్కళ్ళు ఉంటారా, ఇద్దరు ఉంటారా ఎమ్మెల్యేలు? ఇద్దరు ఉంటారా, లేకపోతే నలుగురు ఉంటారా? జీకొండూరు వచ్చి నేను కాదు ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్న అంకం సురేష్, లేకపోతే ఇక్కడ ఉన్న మాజీ ఏఎంసీ చైర్మన్ ఆయన అని చెప్తున్నావు. ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క ఎమ్మెల్యే ఉంటాడా? ఒక్కొక్క మండలానికి నీకే అంటే కొత్తగా కనిపెట్టారా మీరు? రెడ్డిగూడెం వెళ్ళి నేను కాదు ఎమ్మెల్యే అని మీకు విజయబాబు ఎమ్మెల్యే, ఏది కావాలన్నా విజయబాబు అని చెబుతున్నావు. ఎమ్మెల్యే అనేది పెట్టుకునేది ఎందుకు? ప్రజలందరూ కోరుకునేది ఎందుకు? అలా అలా కా ఏదన్నా అలా నిర్ణయం ఏదైనా ఉన్నా తీసుకునేది ఎమ్మెల్యే. అది చేయకపోగా అవన్నీ కోల్పోయి ఆలయాల మీద పెట్టి గెలిచే దమ్ము ధైర్యం ఉంటేనే పోటీ చేయాలా. ఆలయాలను పెట్టి ఆలయాల మీద పెట్టి పోటీ చేసి ఇవాళ నువ్వు చెప్పడం ఏంటి? వైఎస్ఆర్ కాలనీకేమో బొమ్మసాని సుబ్బారావు ఎమ్మెల్యేనా, రెడ్డిగూడెంకేమో విజయబాబు ఎమ్మెల్యేనా, ఇక్కడేమో అంకం సురేష్ అంకం జీకొండలోనే అంకం సురేష్ ఎమ్మెల్యేనా? అంకం సురేష్ అనే వ్యక్తిని ఏ తప్పు చేయకుండా నువ్వు ఆ రోజున నువ్వు చేసే నువ్వు తోలే గ్రావులు, నీ బామ్మ తోలే గ్రావులు చూస్తుంటే వాళ్ళని తీసుకెళ్ళి రాజమండ్రి సెంట్రల్ జైలు చేయించావు. నువ్వు పద్నాలుగు రోజులు జైలు చేయించు. ఏం తప్పు చేశాడని చేయించావు వాళ్ళందరినీ? నీ అంతా బయట పెట్టారని మీడియా సోదరులు తీసుకుని ఆ రోజున వాళ్ళు టీడీపీ ఉన్న జేనమ్మ గారు వీళ్ళందరూ కూడా వెళితే అది తట్టుకోలేక నలుగురిని పారమోహంలో వేసుకొని వెళ్ళి నువ్వు గొడవ చేసి ఆగం చేసి పెట్టావు. ఇవాళ చెప్పడానికి సిగ్గుపడాలి. ఆ రోజు నీకు ఏరప్పని పేరు పెట్టింది వాళ్ళు, మేము పెట్టామా? మేము అన్నామా? మా జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడా? నువ్వు ఇన్ని తప్పులు చేస్తున్నావు అంటే ఇవన్నీ తోలొద్దని చెప్పాడు నీకు.
తెలుగుదేశం పార్టీలో వాళ్ళు రికార్డు పకంగా పెడుతున్నారు, చూపిస్తున్నారు. బూడి తోలుతున్నాం అని చెప్పారు, గ్రావెల్ తోలుతున్నాం అని చెప్పారు, కొండలన్నీ కూడా తోలుతున్నామని. ఆ రోజున టీడీపీ ఒక కింద ఉన్న కార్యకర్త నుంచి రాష్ట్ర అధ్యక్షుల వరకు కూడా నీ పేరు చెప్పారు, నిన్నే ప్రకటించారు. ఇవాళ నువ్వు వెళ్ళి ఆ కండవా కప్పుకోగానే ఈ తప్పులన్నీ తక్కువైపోయి, ఏదో నేను చిన్నప్పుడు వచ్చే ఉండేది పద్నాలుగులో మాకు బ్లాక్ అండ్ వైట్ టీవీ ఒకటి ఉంటే నిర్మా నుంచి లేపంగానే తెలుపు తెల్లగా కనపడుతుంది, వాషింగ్ పౌడర్ నిర్మా అని. అట్లా మరి చంద్రబాబు నాయుడు ఇటు నుంచి లేపాడంటే ఇన్ని దీని తప్పులు ఏమీ లేవంట, మొత్తం తెల్ల పేపర్ అయిపోయాడంట. జగన్మోహన్ రెడ్డి గారు ఏమో దొంగ అంట, చంద్రబాబు నాయుడు మంచోడంట. మా పక్క నుండే చెప్పావు నువ్వు, మా పక్క నుండే చెప్పావు వీళ్ళు దొంగలు వాళ్ళు దొంగలు, దేనేనమ్మా అది చేశాడు ఇచ్చేసాడు ఇన్ని చెప్పావు నువ్వు. ముప్పై రోజుల్లోనే ఇన్ని మాటలు చెప్తున్నావు. ఫస్ట్ ఏం చెప్పావు? రాజధాని కోసం వెళ్ళాను అన్నావు. కాదు, సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు ఇక్కడ, సంక్షేమం తప్ప అని చెప్పావు. అభివృద్ధి ఉంది ఇక్కడ, రెండు వందల రెండు వందల అరవై కోట్ల రూపాయలు నేనే చేశానని మళ్ళీ ఇప్పుడు చెబుతున్నావు. మళ్ళీ నిన్నేమో నేను దానికి వెళ్ళాను దీనికి వెళ్ళానని చెబుతున్నావు. అసలు నువ్వు దేనికి వెళ్ళావు? నువ్వు డబ్బు సంపాదించుకోవడానికి వెళ్ళావు, డబ్బు కోసం టికెట్ కొనుక్కున్నావు. నాకు జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇస్తానన్నా కానీ నేను పోటీ చేయను అని చెబుతున్నావు గొప్పగా. జగన్మోహన్ రెడ్డి గారు నీకు టికెట్ ఇస్తానల్లా నీకు ఇస్తానని చెప్పాడా? జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇస్తానని నీతో చెప్పాడా? కూడా రెస్పెక్ట్ చేసుకోమని చెప్పాడు. మనలో ఒక ఇన్ఛార్జిని పెడతావు, ఓట్లు వేసేది ఒకరికి, ఏదైనా పని కావాలని వెళ్తే వాళ్ళని అడగాల. ఒక గ్రామ స్థాయి నాయకుడైనా సరే, లేకపోతే ఒక ఒక పది ఓట్లు వేపించగలిగిన ఒక కార్యకర్త అయినా సరే, లేకపోతే ఆ గ్రామాల్లో ఒక ఒక వంద కల వ్యక్తులు ఎవరో ఒకళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చినా సరే నీ నీ గుమ్మస్తాల దగ్గర చేతులు కట్టుకుని నిల్చోవాలా. అది నువ్వు చేసిన రాజకీయం. ఇవాళ వీళ్ళు కాదని ఇప్పుడు కొత్తగా ఒక ఐదు పేర్లు ఏదో మొన్న పెట్టాడు. తెలంగాణ వాళ్ళు ఒక ముగ్గురు అంట, ఆంధ్ర వాళ్ళు ఒక ఇద్దరు అంట, వాళ్ళు ఇన్ఛార్జీలు అంట. మళ్ళీ ఇప్పుడు ఇట్లాంటి రాజకీయాలు నువ్వు చేసుకుంటూ వస్తా, ఇట్లాంటివన్నీ నువ్వు చేసుకుంటూ వస్తా. నా దగ్గర డబ్బులు ఉన్నాయా? ఇక్కడ ఉన్నది అందరూ తెలియదు, ఎవరికి తెలియదు నా దగ్గర డబ్బులు ఉన్నాయి? నేను ఎవరికైనా ఫోన్ చేశానా? ఒక్క రికార్డు కాలు కనుక లేకపోతే ఒకరికి ఒక వ్యక్తితో కనుక నువ్వు చెప్పి టీడీపీతో, అదేవిధంగా నేను వైసీపీలో నువ్వు చేయని వ్యక్తి అనేది ఎవరన్నా, ఏ సర్పంచ్కైనా సరే, ఏ ఎంపీపీకైనా సరే, ఎంపీటీసీకైనా నువ్వు ఫోన్ చేయని వాళ్ళు కానీ, నువ్వు కానీ, నీ సామాజిక వర్గం వాళ్ళు కానీ, లేకపోతే నీకు పక్కన పనిచేసే వాళ్ళు కానీ, వాళ్ళతో వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారు నేను రికార్డుతో సహా చూపిస్తా. మన మీడియా మిత్రులు అందరికి ముందే చెప్తా. నేను నేను నా ఎక్కడి నుంచో లేకపోతే ఎక్కడి నుంచో వచ్చి లేకపోతే తెలియని వ్యక్తులకి ఏం తెలియని వ్యక్తిని కాదు కదా. నేను నిక్కర్లు వేసుకున్న కానీ ఈ మైలార్లోనే వీళ్ళందరితో పాటు తిరిగినోడిని, వీళ్ళందరితో పాటు అన్నీ పంచుకున్నోడిని. ఒక ఫోర్ ట్వంటీ గాడితో నాకంట ఏదో రకరకాల సంబంధాలు ఉన్నాయంట, ఆడితో ఫోర్ ట్వంటీ గాడితో నిన్న మొన్న పెట్టేస్తున్నావు. ఇట్లాంటి దిక్కుమాల రాజకీయం ఒక పేదోడి మీద చేసేది నువ్వు. నిజాతికి ఎదుర్కో, దమ్ము ధైర్యంగా పోరాడు. ఓటమో గెలుపు అనేది అది జనం నిర్ణయిస్తారు, మైలవరం ప్రజలు నిర్ణయిస్తారు. అంతేగాని నువ్వు నేను నిర్ణయించేది కాదు కదా.
నువ్వు నేను నిర్ణయిస్తే నేను నువ్వు గెలవాలంటే నువ్వు గెలుతూ, నేను గెలవాలంటే నేను గెలుతూ గెలిచేది కాదు కాదు ఇది ప్రజావేదికలో దిగాము ఇద్దరం కలిసి. నువ్వేం చేస్తావో ఈ నియోజకవర్గానికి ఎంతవరకు ఏం చేసావో ఈ ఐదు సంవత్సరాలు నువ్వే చేసావు కదా. ఈ ఐదు సంవత్సరాలు నువ్వు చేసింది ఏంటో రా రాబోయే రోజుల్లో నువ్వు చేసేది ఏంటో చెప్పు. నేను జనాల్లోకి వెళ్తున్నా, నేను ఎక్కడ కూడా ఏ నేను ఏ వ్యక్తిని కూడా విమర్శించలేదే. నేను రాబోయే రోజుల్లో మీకు మంచినీళ్ళ ప్రాబ్లం ఉంటే మంచినీళ్ళ ప్రాబ్లం, రోడ్లు ఉంటే రోడ్లు, ఏమైనా డ్రైనేజీలు ఉంటే డ్రైనేజీలు, ఏ ప్రాబ్లం ఉన్నా కానీ అవన్నీ కూడా ఎడ్యుకేషన్ చేసుకుంటే ఇళ్ళ ఫ్లాట్లు కావాలంటే అవి కూడా అని నేను నేను నీతి నిజాయితీగా వస్తుంటే నీ తక్కువ రాజకీయాలు చేసుకుంటూ వస్తున్నావు. నువ్వు నీ తక్కువ మాటలన్నీ మాట్లాడుకుంటూ వస్తున్నావు. ఇట్లాంటి రాజకీయాలు నీకంటే ఎక్కువ మాట్లాడగలవచ్చు, ఎక్కువ చేయొచ్చు. మేము పుట్టిన రైతు వారి కుటుంబం అయినా కానీ సంస్కారంగా నీతి నిజాయితీగానే పెరిగాం, నీతిగానే మాట్లాడతాం. ఎవరో ఎట్ట పడితే అట్ట మాట్లాడాలన్న అవసరం మాకైతే లేదు. ఈ రాజకీయం కోసం ఎన్నో నీకు మళ్ళీ రకరకాల ప్రభావాలు అన్నీ పెట్టాల్సిన అవసరం నాకు లేదు. నేను ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇంటికి వెళ్ళి నేను నా కార్యకర్తలనే బదులాడు, నా నాయకులనే బదులాడుకున్నా. నేను ప్రతి ఒక్క నాయకుడి ఇంటికి వెళ్ళా, నాకు సపోర్ట్ చేయండి, మీకు ఏ ఏ ఎట్లాగానే నువ్వు ఒక పంచ ఒక్కొక్క గ్రామానికి రెండు రెండు గ్రూపులు పెట్టావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. వాళ్ళందరినీ కూడా నేను బతిలాడుకుని అందరం ఒక మీదకి ఉందాం, ఒక తాటి మీదకి వెళ్దాం, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసుకుందాం ఈ నియోజకవర్గంలో, మళ్ళీ అందరం కూడా కలిసి పని చేసుకుందామని వాళ్ళందరినీ నేను కలుపుకొని వెళ్తున్నా. నీ దగ్గర డబ్బులు మొత్తం నువ్వు వెళ్తున్నావు. నేనున్నా, నేను ఒక పేదవాడిని, మీకేది కావాలో నేను పని చేసుకుంటూ వస్తా, నేను గెలిస్తే మీరు గెలిచినట్టు అని చెప్తున్నా. ఎందుకంటే నేను వాళ్ళు ఫోన్ చేస్తే నేను వెళ్తాను, నువ్వు వస్తావా? ఏ వ్యక్తి అన్నా ఫోన్ చేస్తే నువ్వు వస్తావా? లేకపోతే నీ దగ్గర రావాలంటే ఎక్కడికి రావాలి? ఒక కార్యకర్త అయినా సరే టోల్ గేట్ కట్టి రావాలి నీ దగ్గరికి. నువ్వు ఎక్కడ ఉంటావు? ఉంటే హైదరాబాద్లో ఉంటావు, లేదా హైదరాబాద్లో ఉంటావు, లేదా అమెరికాలో ఉంటావు. నేను ఎక్కడ ఉంటా? నేను ఉండేది మైలవరంలో. ఇక్కడే పుట్టాం, ఇదే పార్టీలోనే ఉంటాం, ఇక్కడే చచ్చిపోతాం, ఇక్కడ జనంలోనే ఇక్కడ ఈ ప్రజల్లోనే ఉంటాం. నువ్వు మళ్ళీ నేను గంటకు ఒక మాటలో గంటకు ఇది నేను చెప్పట్లేదు కదా. పేద వాడిని తట్టుకోలేక చెప్తూ ఉన్నావు. నాకు టీడీపీ పుట్టిన కాడి నుంచి బీసీలకి, ఎస్సీలకి, మైనార్టీలకి ఎంతో మేలు చేస్తూ ఉంది, మేమంతా రాజకీయ పైన తీసుకొచ్చా అన్నావు. దమ్ము ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక బీసీని పెట్టాడు. నువ్వు కూడా చంద్రబాబు నాయుడు చెప్పి నీ పార్టీలో కూడా ఉన్నారు కదా బీసీలు. ఇప్పుడు నువ్వు వెంటేసుకొని తిరుగుతున్నావు కదా, ఆ చిట్టిబాబునో లేకపోతే అంకుల్ సురేష్నో లేకపోతే ఇంకొక వ్యక్తి వీళ్ళంతా ఉన్నారు కదా. దమ్ము ధైర్యంగా పెట్టు, మా బీ మా పక్క ఇదిగో ఈ బీసీని మేము తీసుకొస్తాం, మా పక్క ఇది చేస్తాం, నీకు దమ్ము ధైర్యంగా నీ చంద్రబాబు నాయుడు కానీ నువ్వు కానీ ఉంటే అక్కడ ఒక మైనార్టీకి ఇస్తే ఆ మైనార్టీ మీద ఒక వేల కోట్ల నీ ఫ్రెండ్ని తీసుకొచ్చి పెట్టావు.
డబ్బుతో రాజకీయం చేస్తానంటున్నావు, డబ్బుతో కొంటానంటున్నావు. చంద్రబాబు నాయుడు కొన్నా టీడీపీ కార్యకర్తలను ఎందుకు కొంట కొనలేనని చెప్పావు. ఆ మాట కూడా నేను అన్నా, దేవినేని ఉమామహేశ్వరరావు గారు అన్నారు బహిరంగంగా. ఆయన ఆత్మ సమీక్ష పెట్టుకొని మనల్ని అందరూ కొంటాడంట, ఈ బూడిద మీద డబ్బులు, ఈ మట్టి మీద డబ్బులు తీసుకొచ్చి అని. అట్లాంటి వ్యక్తులను కూడా కాదు కదా మేము. మేము నీతి ఒక రైతు వారి కుటుంబంలో పుట్టాం. మాకు తెలిసింది ఏంటంటే మంచితనంగా, అది కూడా పేర్లు పెట్టి పిలుచుకోవడం కూడా తెలియదు మాకు. రైతు వారిలో వరుసలు పెట్టుకొని మామయ్య, బావ, అన్న, బాబాయ్ అని పిలుచుకోవడమే మాకు తెలుసు. అది కులాలతో మతాలతో మాకు సంబంధం ఉండదు రైతు వారిలో. మేము అదే రకంగా పుట్టాం కానీ, అదే రకంగా రైతు వారిలో పెరిగాం కానీ, ఎట్లాంటి నీకు మళ్ళీ వ్యాపార మైండ్ సెట్ అయితే మాది కాదు, వ్యాపార రాజకీయం అయితే మాది కాదు. ఏదన్నా ఉన్నా క్లియర్గా మాట్లాడతాం, ఏదన్నా ఉన్నా ప్రజలకి క్లియర్గా మేము చేయగలదైతే ఏదన్నా చేయగల చెప్తాము.